హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గోపిచారి. తిరుమలలో మీ పిల్లలను thulabharam వేయాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియోని సేవ్ చేసుకోండి. మీరు ఎటువంటి వస్తువులు తీసుకుని వెళ్లకుండా thulabharam వేయొచ్చు. శ్రీవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఆలయంలోకి వెళ్ళగానే మనకి ఎడమ వైపున thulabharam అని కనిపిస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళకి మనం thulabharam వేయాలి అని చెప్తే వాళ్ళు బెల్లం, కళాకండ 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయల్లో ఏదైనా ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకోమని చెప్తారు. ఏది సెలెక్ట్ చేస్తే అది తూకానికి సరిపడా దగ్గరలోని కౌంటర్లో డబ్బులు కట్టించి రసీదు ఇస్తారు. కాయిన్స్ thulabharam వేయాలి అనుకుంటే 1 రూపాయి కాయిన్లకు ఒక కేజీకి 202 రూపాయలు, 2 రూపాయల కాయిన్లకు కేజీకి 332 రూపాయలు, 5 రూపాయల కాయిన్లకు ఒక కేజీకి 565 రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ వీడియోని తిరుమలకు వెళ్ళే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని తిరుమల వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.